నమస్తే, welcome to our channel. నేను విశాలిని. వైసీపీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీ నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటి వరకు పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. అయితే Midhun Reddy అరెస్టుని వైసీపీ నేతలు ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు. అక్రమంగా అరెస్టు చేశారని చెప్పి వాళ్ళు సమాధానం చెప్తున్నారు. అసలు నిజంగా అక్రమంగా అరెస్టు చేస్తే లిక్కర్ స్కామ్ సంబంధించి ఎందుకు ఇంతమందిని అరెస్టు చేశారు? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, వైసీపీ పార్టీలో ఇప్పుడు అందరూ ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది లిక్కర్ స్కామ్ సంబంధించి మనం చూస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. అయితే ముఖ్యంగా Midhun Reddy ని అరెస్ట్ అయిన తర్వాత వైసీపీ నేతలు ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. తర్వాత మేము అధికారంలోకి వస్తాం, అప్పుడు మేము చూపిస్తాం, ఇప్పుడు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అని అంటున్నారు. అసలు ఎలా చూడాలి సార్ వైసీపీ వాళ్ళ మాటల తీరుని ఎలా చూడాలి?
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు Midhun Reddy జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వారసుడిగా రాజకీయంలో ఈరోజు మూడు పర్యాయాలు, ఇది మూడో పర్యాయం లోక్సభకు అతను ఎన్నిక కావటం. రెండు పర్యాయాలు పూర్తయిపోయిన రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా లోక్సభ సభ్యుడయ్యాడు. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మూడు పర్యాయాలు ఆయన గెలుచుకుంటూ వస్తూనే ఉన్నాడు. సహజంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే వాళ్ళకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, లేకపోతే Midhun Reddy కావచ్చు, వాళ్ళ జోలికి ఈ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏదన్నా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి అభియోగాలు కానీ ఈ ప్రభుత్వం ఉన్నటువంటి అభియోగాలు కానీ వాళ్ళ జోలికి రారు. జగన్మోహన్ రెడ్డి అక్కడ దాకా రానివ్వడు. కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఏం మాట్లాడినా కూడా మనకు చెల్లుబాటు అవుతూ ఉంటుంది. మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చేసరికి ఆటవీ భూముల్ని ఆక్రమించుకొని ఆయన సంరక్షణలో పెట్టుకున్నా కూడా భూములు మాత్రమే తీసుకున్నారు తప్ప పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అదుపులో తీసుకోలేదు. కాబట్టి మనకేమీ కాదు అన్న ధైర్యంతో వాళ్ళు ఇప్పుడు వరకు మనుగడ సాగించుకుంటూ వచ్చారు, ఇష్టారీతిగా మాట్లాడుకుంటూ కూడా వచ్చారు. ఇప్పుడు ఎప్పుడైతే Midhun Reddy ని అదుపులో తీసుకున్నారో ఇక తదుపరి జగన్మోహన్ రెడ్డి, మధ్యలో విజయసాయిరెడ్డి కూడా ఉంటాడు, విజయసాయిరెడ్డిని కూడా పట్టుకొస్తారు, తదుపరి జగన్మోహన్ రెడ్డి. అంటే ఇప్పుడు వాళ్ళకు మాత్రం ఒకటి అర్థమైపోయింది, మనం అనుకున్నంతగా వీళ్ళు మనం చూసి భయపట్టలేదు, చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంది. ఇవాళ కాకపోతే రేపైనా సరే జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకోవడం అనేది ఖాయం, పెద్దిరెడ్డి Midhun Reddy ని అదుపులో తీసుకోవడంలోనే జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకోవడం ఖాయం అనే నిర్ణయానికి వచ్చారు. ఇప్పటి వరకు కాకాని గోవర్ధన్ రెడ్డి చాలామందిని అదుపులో తీసుకున్నా, వల్లభనేని వంశీ కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, మిగిలిన వాళ్ళని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కావచ్చు అదుపులో తీసుకున్నా కూడా కార్యకర్తలు పెద్ద స్పందన లేదు.
ఎందుకంటే వాళ్ళకు సంబంధించినంత వరకు వాళ్ళ నేరాలన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి, ప్రజలకి నిజమే కాబట్టి వీళ్ళు చేసేవారు, వీళ్ళని అదుపులో తీసుకోవడం తప్పు లేదన్న భావనలో ఉన్నారు.
అవును,
ఈ ఏదైతే Midhun Reddy ని అదుపులో తీసుకున్నారో ఎందుకు ఇంత ఆందోళన చేయడానికి ఇంతమంది బయటకు వస్తున్నారు అని అంటే ఒకటే కారణం, తదుపరి జగన్మోహన్ రెడ్డి కాబట్టి. ఇప్పుడు దాకేంటి Midhun Reddy దగ్గరికే రారు, ఇక జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఏం వస్తారనే భావనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇంతకుముందు ఎవరిని అదుపులో తీసుకున్నా కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఏదో మాట్లాడటమో లేకపోతే ట్వీట్ చేయటమో చేసేవాడు. కానీ ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఆయన ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు ఎవరికి ఇప్పుడు కూడా అర్థం కావట్లా. అంటే చాలా స్పష్టంగా వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే తదుపరి చర్యలు జగన్మోహన్ రెడ్డి గురించే, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. వాళ్ళు ఆధారాలన్నీ ఒక్కోటి ఒక్కోటి సేకరించిన తర్వాతే ఈరోజు Midhun Reddy ని అదుపులో తీసుకున్నారు. న్యాయస్థానం కూడా ఎన్ని పరిశీలించి అతనికి వెలుసుబాటు ఇవ్వని కారణం కూడా అదే కాబట్టి ఇక మనమే కాబట్టి మన అదుపులో తీసుకుంటే ఏం చేయాలనే పథక రచనలో వాళ్ళు ఉన్నారు. ఇప్పటికే శ్రేణులను బయటికి తీసుకొచ్చి ఆందోళన చేయించాలని ప్రయత్నం చేసినా కూడా పెద్ద స్పందన అయితే లేదు. ఏదో కొంతమంది ఇలాంటి కార్యక్రమంలో ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటున్నారో అలాంటి నాయకులు బయటకు వచ్చి ఏదో కాస్త హడావుడి చేస్తున్నారే తప్ప మిగిలిన వాడు పాపం నిన్నటిదాకా ఇట్లాంటి విషయాలు ఏదన్నా ఉంటే ముందుగా బయటకు వచ్చి మాట్లాడే వ్యక్తి పేరు నాని.
పేరు నాని స్పందనే లేదు సార్ ఇక్కడ.
స్పందన ఏడుంటాడు, కనపడితే తీసుకొని లోనేస్తారు. ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి అతను న్యాయస్థానంలో వెలుసుబాటు కోసం ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి అది వచ్చేంత వరకు బయట కనపడ్డు. అది రాలేదనుకోండి ఎక్కడున్నా వీళ్ళైతే పట్టుకొస్తారు. ఇప్పుడు కొడుకు కాబట్టి నిజంగానే రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి తర్వాత నాదే పెత్తనం అనుకున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి తర్వాత నాదే పెత్తనం అనుకున్నటువంటి Midhun Reddy పరిస్థితులు చూసిన తర్వాత ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. నాలుగు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వస్తామంటే ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఐదు సంవత్సరాలు అధికారంలో అయితే ఉన్నారు కదా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఆ రోజు ఏం చేశారు? వీళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలు వెలికి తీశారు, ఎంతమందిని మీరు కారాగారంలో పెట్టారు, ఎంతమందికి శిక్షలు వేయించారు, ఎంత వాళ్ళు దోసుకున్న ధనాన్ని మీరు స్వాధీనం చేసుకొని ప్రభుత్వానికి అప్పచెప్పారు? ఒక్క ఉదంతం చెప్పండి, ఒక్క ఉదంతం చెప్పండి. అంటే ఈరోజు రేపు పొద్దున ఆందోళన చేయటానికి లేదంటే అరాచక శక్తులు మీరు ప్రోత్సహిస్తున్నారు కదా, గాంజా కావచ్చు, మారక ద్రవ్యాలు ఇచ్చి కావచ్చు, వాళ్ళు పోషిస్తున్నారు కదా. పోషించే వాళ్ళు వాళ్ళు బజారుకు వచ్చి ఏదో హడావుడి చేయాలని చూస్తే మొన్నైతే రెంటపాళ్ళ సంఘటనలో అతను వాహనం కింద పడి సింగయ్య అనే వ్యక్తి చనిపోయాడో కార్యకర్త, ఆ రోజే మిగిలిన వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి వాళ్ళు వేలం వెర్రిగా బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదు. ఈరోజు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మన జరిగిన సంఘటనకు సంబంధించి కొన్ని వందల మంది మీద అభియోగాలు పెట్టేసి వాళ్ళందరూ విచారిస్తున్నారు కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటున్నారు. మీ మీదేమో అభియోగాలు నిరూపితమవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ నాయకులు మీరు ఎంత నిర్బంధం చేసినా ఎంత ఇబ్బంది పెట్టినా ఒక్క అభియోగాన్ని కూడా మీరు నిరూపించలేకపోయారు. ఈరోజు పెద్దిరెడ్డి Midhun Reddy అనే వ్యక్తి లోక్సభ సభ్యుడిగా ఉంటూ ఆ పార్టీకి లోక్సభ నాయకుడు, అలాగే రెండు మూడు పర్యాయాలు లోక్సభాపతి స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి, మరి అలాంటి వ్యక్తి ఎంత బరువు బాధ్యతలతో ఉండాలా, ఎంత గౌరవంగా బ్రతకాలి, ఏ విధంగా ఉండాలి, ఇలాంటి దాంట్లో అతను కూడా ఒక భాగస్వామి అని అంటే ఇది అతను కూడా డబ్బులు ఇవన్నీ ఏం చేసుకుంటారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఎవరైనా అంతే. ఇప్పుడు నేను ఒక మిథున్ రెడ్డిని అంటలేదు.
అవును సార్, ఇప్పుడు లిక్కర్ స్కామ్ సంబంధించే కాకుండా ఇప్పుడు క్వార్జ్ అక్రమ మైనింగ్ కేసులో కూడా అనిల్ కుమార్ యాదవ్ ఆల్రెడీ కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జైల్లో మనం ముందు చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ కూడా ఉచ్చు బిగించబోతుంది మనకు వస్తున్న సమాచారం. ఇప్పుడు లిక్కర్ స్కామ్కే సంబంధించి కూడా ఎన్నెన్నో ఇంకా స్కాములు చేసి బయటకు వస్తున్నారు సార్. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ని ఎలా చూడాలి అసలు?
అంటే రాజకీయాలు ప్రజాసేవ చేయాలనే తలంపుతోటి రావటం అనేది ఒకనాడు జనాలందరూ భావించింది వేరు. ఎందుకంటే స్వాతంత్ర సమరంలో పోరాడిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ వారసులు కావచ్చు, లేదా స్వచ్ఛంద సంస్థలు నడిపేవాళ్ళు కావచ్చు, మంచి అంటే ఉన్నత పదవుల్లో ఉండి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళు కొంతమంది రాజకీయాల మీద ఆసక్తిలో ఉండి ఆ రోజు వచ్చేవాళ్ళు ఉండేవాళ్ళు. రాజకీయాలు కూడా వాళ్ళు చేసేవి ఎట్లా ఉండేవి అంటే సిద్ధాంతపరంగా విభేదించేవాళ్ళు, తప్పుల గురించి మాట్లాడుకునేవాళ్ళు తప్ప వ్యక్తిగత దోషణలు బో ఉండేవి కాదు, వ్యక్తిగత కక్షలు తీర్చుకునే ఆలోచనలు ఉండేవి కాదు. కానీ ఈరోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం చూసుకుంటా ఉంటే ఒకనాడు తమిళనాడులో ఉండేది ఈ పరిస్థితి, ఇప్పుడు పక్కన ఉన్నటువంటి మనకు కూడా పాకింది. మరి వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారో, ఏ విధంగా రాజకీయాలు నిరుపుతున్నారో, ఏ విధమైనటువంటి భాష వాడుతున్నారో చూస్తూ ఉంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉండి రాజకీయాలకి యువత రావాలంటేనే అసహ్యం వేసే విధంగా ఈరోజు వీళ్ళు ప్రవర్తన విధానాలు ఉంటా ఉన్నాయి. మరి ఒక లోక్సభ సభ్యుడు అంత ఆస్తిపరుడు, ఆయనే ఈ విధంగా చేసుకుంటా ఉంటే మిగిలిన వాళ్ళు కూడా దీంట్లో పాలుపంచుకున్నారు అంటే ముఖ్యంగా రక్త మాంసాలనే వ్యాపారంగా చేసుకొని, పేదల రక్త మాంసాలనే వ్యాపారంగా చేసుకున్నట్టే భావించాలి ఈ మద్యం అంటే. ఆ కల్తీ మద్యంలో ముప్పై వేల మంది ప్రాణాలు కోల్పోయారు అంటే మరి ఈరోజు ఎన్నో లక్షల మంది ఇంకా వైద్యం కోసం పాపం వాళ్ళు తాపత్రయపడుతున్నారు అంటే దానికి వాళ్ళ ఉసురు తగలకుండా పోతుందా వీళ్ళకి? ఎవరైనా సరే ఇందుట్లో ఏ కుంభకోణాన్ని ఎవరు చేసినా, ప్రజలను ఎవరు ఇబ్బంది పెట్టినా, ఏ పార్టీ వాళ్ళైనా ఏ నాయకుడైనా సరే, ఇది ఈరోజు రాజకీయంలో విష సంస్కృతికి ఒక నిదర్శనంగా అయితే మనం భావించాలి. దీన్ని మరి ప్రజలే మార్పు తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళు మారతారని నేనైతే అనుకోను. రాజకీయ నాయకులు ఇప్పుడు మానవ రక్తానికి అలవాటు పడ్డ పులిలా వీళ్ళు కూడా ఈ ధనదాహానికి అడ్డంపడి, అలాగే ఈరోజు అధికారంలో ఉంటే ఏ విధంగా చేయొచ్చు, అధికార దర్పాన్ని వెలగబెట్టడమే కాకుండా ఏ విధంగా దోచుకోవచ్చో వాళ్ళ దారులు తెలిసి తెలిసిన తర్వాత వాళ్ళు ఆ దారిలోంచి బయటకు వస్తారని కానీ, మానవతా దృక్పథంతో ఆలోచిస్తారని కానీ, ప్రజల గురించి ఆలోచిస్తారని కానీ అయితే నేను భావించట్లేదు. కాబట్టి ప్రజలే దీన్ని ఆలోచించుకోవాలి. ఎలాంటి వ్యక్తుల్ని మనం శాసనసభకి, చట్టసభలకు పంపిస్తున్నాం, లోక్సభకి పంపిస్తున్నాం, మరి ఇలాంటి వాళ్ళే కదా చట్టాలు తయారు చేసేది. కాబట్టి వాళ్ళు వీటికి వ్యతిరేకంగా ఎందుకు చట్టాలు తయారు చేస్తారో, వాళ్ళని రక్షించుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తారు కదా. కాబట్టి మనం అలా ఆలోచించే వాళ్ళని మాత్రమే చట్టసభలు పంపించాలన్న ఆలోచనలో కనుక ప్రజలు వస్తే రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకుల్లో మార్పు వస్తుందని అయితే నేను భావిస్తున్నాను.
లిక్కర్ స్కామ్ సంబంధించి Midhun Reddy అరెస్ట్ అయింది మనం చూసాం సార్. మరి నెక్స్ట్ ఇంకా జ అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని పేరు వెలుగులోకి వస్తుంది. అయితే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందంటే ఏం చెప్తారు సార్?
ప్రజలు కూడా కోరుకుంటున్నారు ఎంత తొందరగా అదుపులో తీసుకోవాలో. అందరూ నమ్ముతున్నారు. విజయసాయిరెడ్డిని అదుపులో తీసుకోవాలనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకోవాలనుకుంటున్నారు, సాక్ష్యాధారాలు నిరూపించి శిక్షలు వేయాలని కోరుకుంటున్నారు. మీరు గమనించుకోండి, ముప్పై వేల మంది పైన ప్రాణాలు కోల్పోయారు. ఒక్కొక్క వ్యక్తికి బంధువుల రూపేణా కావచ్చు, స్నేహితుల రూపేణా కావచ్చు, కుటుంబ సభ్యుల రూపేణా కావచ్చు, తక్కువ తక్కువ లేకుండా వంద మంది ఉంటారు.
అవును.
అంటే ముప్పై లక్షల మంది దీనికి బాధితుల కింద లెక్కేయాలి మనం. ఇప్పుడు వాళ్ళందరూ కూడా వీళ్ళకి శిక్షలు పడాలని కోరుకుంటారు కదా. ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులే కాకుండా నేను చెప్పినట్టు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వీళ్ళందరూ శిక్షలు పడాలని కోరుకుంటారు కదా. అలాగే ఇప్పుడు ముప్పై లక్షల మంది వైద్యశాల చుట్టూ తిరుగుతున్నారు అంటే వాళ్ళందరూ కూడా కోరుకుంటారు కదా ఇవన్నీ. కాబట్టి అదంతా ప్రజల కోరికే కదా. వీళ్ళని శిక్షల్లో వేయించేసి, అంటే చట్టంగా నిరూపించి వాళ్ళు ఈ తప్పులు చేశారని చెప్పి నిరూపించి శిక్షలు కనుక వేయించగలిగితే అందరూ కూడా సంతోషిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
సో ఇదండి లిక్కర్ స్కామ్ సంబంధించి ఆల్రెడీ Midhun Reddy అయితే అరెస్ట్ అయ్యారు. ఇక అంతిమ లబ్ధిదారు కూడా అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Thank you sir.
Thank you.